హలో నమస్కారం, నేను చంద్రు. నేను ఇప్పుడు తిరునల్లారు దర్బారణ్యేశ్వరర్ ఆలయంలో ఉంది. ఈ ఆలయానికి మరో పేరు తిరునల్లారు శనీశ్వరుడు ఆలయం. ఈ ఆలయం పాండిచేరిలోని Karaikal జిల్లా తిరునల్లారులో ఉంది. Thirunallar Karaikal నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం నవగ్రహాలలో శనిదేవునికి ప్రాయశ్చిత్త ప్రదేశం. నల మహారాజు శనిదేవుడిని బారి నుండి విముక్తి పొంది తిరిగి సుభిక్షంగా జీవించిన ప్రదేశం కనుక దీనికి నల్లారు అని పేరు. జన్మ శని, కండ శని, అష్టమత శని, మధ్య శని, ఆద్య శని, ఏర శని ఇలా శనిదేవుని వలన కలిగే అని నష్టాల కోసం ఈ ఆలయంలో పూజలు చేస్తారు. ఈ ఆలయంలో కూర్చున్న శివుని పేరు దర్బారణ్యేశ్వరర్, అమ్మవారు పార్వతి పేరు ప్రాణేశ్వరి. ఇప్పుడు శనివారం వచ్చి పూజలు చేయడం విశేషం. ఈ ఆలయం తెల్లవారుజాము 4:30 నుండి మధ్యాహ్నం 1 గంట మరియు సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. శనివారం రోజంతా తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలో ఎడుకు కూడా ఉంది. ఇప్పుడు ఎక్కడ చూసినా మేల్మరుతురు భక్తులు చాలా రద్దీగా ఉంది ఈ ఆలయంలో కూడా. ఇది బ్రహ్మతీర్థ చెరువు. ఈ చెరువు శనిదేవుడిని ఆలయానికి ఆపోజిట్లో ఉంది. ఇప్పుడు నీరు చూడటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఆలయం కూడా ఉంది. చెరువు మధ్యలో బ్రహ్మదేవుడు విగ్రహం ఉంది. ఇది సరస్వతీదేవి తీర్థ చెరువు. ఇది శనిదేవుడు ఆలయాన్ని రైట్ సైడ్లో ఉంది. ఆలయం సెల్లు వഴി చూస్తారా? ఇది Thirunallar Nalatheertham అంటే నలతీర్థ చెరువు. ఈ సరస్సు చుట్టూ చాలా దుకాణాలు ఉన్నాయి. ఇది చెరువుపై ఉన్న శ్రీ నలన్ కలితీర్థ వినాయకర్ ఆలయం. ఈ ఆలయం లోపల వినాయకుడు మరియు శ్రీ భైరవుడు ఉన్నాడు. ఇది నలతీర్థ చెరువు. ఈ చెరువు మధ్యలో రాజు నలన్ మహారాజు విగ్రహం ఉంది. తిరునల్లారుకు వచ్చే భక్తులు ముందుగా నలతీర్థ కొలను స్నానం చేయాలి. కొలను స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకుని కొలను ఒడ్డున ఉన్న వినాయకుడిని దర్శించుకోండి. ఆ తర్వాత శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి పూజించండి. ఈ చెరువులో స్నానం చేయడం వల్ల శనిదేవుడిని వల్ల ఎలాంటి దుష్ప్రభావాలైనా నయమవుతాయి. ఓకే, తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye from Chandru. ఇది Thirunallar బస్ స్టాప్. ఇది Karaikal bus stop. Time 7:36.